శ్రీ గురు గణేష మేధా దక్షిణామూర్తి సహిత శ్రీ బాలా త్రిపురసుందరై నమః. జై జయ శంకర టీవీ ప్రేక్షకులకు శుభోదయం. Sreerastu కార్యక్రమానికి స్వాగతం. Sreerastu కార్యక్రమంలో భాగంగా ముందుగా ఈ రోజు ఉన్నటువంటి తిదివార నక్షత్రాదులను గమనిద్దాం. ఈరోజు పాల్గొన బహుళ అష్టమి గురువారం, మూలా నక్షత్రం ఉదయం 10:12 వరకు ఉండి తర్వాత నుంచి కూడా పూర్వాషాఢ ఘడియలు ప్రవేశిస్తున్నాయి. వరీయాన యోగం, బాలవ కౌళవ కరణాలు ఉన్నాయి. ఇటువంటి తిథి వార నక్షత్ర సంయోగం కలిగినటువంటి నేటి రోజున అక్షరాభ్యాస, అన్నప్రాసన, ఉపనయన, గృహారంభ, గృహప్రవేశ, వివాహాదులకు చాలా చక్కని శుభముహూర్తాలు ఉన్నాయని చెప్పుకోవాలి. అక్షరాభ్యాసానికి, అన్నప్రాసనకు, ఉపనయనానికి, గృహారంభానికి, గృహప్రవేశానికి, వివాహాదులకు చాలా చక్కని ముహూర్తాలు ఉన్నాయి. అలానే అప్పులు తీర్చడానికి గాను చేసేటువంటి ప్రయత్నాలను సానుకూలపరచుకోవడానికి ఈరోజు చేసేటువంటి వ్యవహారాలు ఏవైతున్నాయో వాటన్నిటి కూడా కాలం అనుకూలంగా ఉన్నది అని చెప్పుకోవాలి. అంటే అప్పు తీర్చాలి, ఎలా తీర్చాలి, లేదా అప్పు తీర్చడం ప్రారంభం చేద్దాం అనుకుంటున్నాం, అట్లాంటి వాటికి ఇవన్నిటికీ కూడా ఈరోజు కాలం అనుకూలంగా ఉన్నది అని చెప్పుకోవాలి. ఇక ఆధ్యాత్మికంగా చూసినప్పుడు ఈ రోజున శీతలాదేవిని ఆరాధన చెయ్యాలి అని చెప్పని మనకి గ్రంథాలు చెప్తున్నాయి. అలానే ఈ రోజున సీతా అమ్మవారిని కూడా ఆరాధన చెయ్యాలి. జనకరాజపుత్రిక అయినటువంటి సీతాదేవి జనక చక్రవర్తికి భూమి నుంచి కూడా దొరికినటువంటి రోజుగా ఈ రోజుని చెప్తారు. అందుకని అమ్మవారు భూజాతగా ఈ భూమండలంలో అవతరించినటువంటి రోజు ఈ రోజు అయినటువంటి కారణం చేత సీతాదేవిని ఆరాధన చేయడం కూడా శ్రేయోదాయకం. అలానే శీతలాష్టమిగా వ్యవహరింపబడేటువంటి అష్టమి అయినటువంటి కారణం చేత ఈ రోజున శీతలాదేవిని కూడా మనమందరం కూడా పూజించాలి. దిగ్వాసనం మార్జనికాంచ శూర్పం కరద్వయే సందతిం గణాభాం శ్రీ శీతలాం సర్వరుజార్తిహంత్రీం రక్తాంగరాగ స్రజమర్చయామి అంటూ గాడిదని వాహనంగా చేసుకొని దిగంబరగై ఒక చేత మార్జనికం అంటే నీళ్లు చల్లబడేటువంటి పాత్ర ఏదైతే ఉంటుందో అటువంటి పాత్రను, మరొక చేత చీపురును లేదా చాటను ధరించి ఉన్నటువంటి తల్లి ఎవరైతే ఉందో ఆ తల్లిని సాక్షాత్తు ఈ రోజున శీతలాదేవిగా మనమందరం కూడా ఆరాధన చెయ్యాలి అని చెప్పని. శీతలాదేవి స్ఫోటకమునకు అధిష్టాన దేవతగా చెప్తారు. స్ఫోటకం అంటే ఒక రకంగా మనం చెప్పుకునేటువంటి అమ్మవారు, చిన్న అమ్మవారు కావచ్చు, పెద్ద అమ్మవారు కావచ్చు, స్మాల్ పాక్స్ బిగ్ పాక్స్ అంటూ ఉంటాం కదా, ఇట్లాంటివి ఏవైతే ఉన్నాయో ఇవి ఒక విధమైనటువంటి తాపజ్వరాలు వస్తూ ఉంటాయి. ఇటువంటి తాపజ్వరాలు, అంటువ్యాధులు ఇవి ఏవి రాకుండా మనల్ని రక్షించేటువంటి దైవంగా సీతాదేవిని మంత్రశాస్త్రం పేర్కొంటూ ఉన్నది. అందుకని ఆ మంత్రశాస్త్ర నియమావళిని అనుసరించి ఈ రోజున ఈ శీతలాదేవిని మనమందరం కూడా ఆరాధన చేయాలి. పాల్గొన పరపక్షేతు శీతలా అష్టమీ దినే పూజే సర్వపక్వాన్నై సప్తమ్యాం విధివత్కృతై శీతలే త్వం జగన్మాత శీతలే త్వం జగత్పిత శీతలే త్వం జగద్దాత్రి శీతలాయీ నమో నమః.
వందేహం శీతలాం దేవీం రాసభస్తాం దిగంబరాం మార్జినీం కలుషోపేతాం విస్ఫోటక వినాశినీం శీతలే శీతలే చేత్తం ఏ జపంతి జలే స్థితాః తేషాంతు శీతలాదేవి స్యాద్ విస్ఫోటక శాంతిదా ఇత్యేవం శీతలామంత్రైః య సమర్చయేతే ద్విజ తస్య వర్షం భవేచ్ఛాంతి శీతలాయాః ప్రసాదతః అంటుంది పురాణం. ఈ శీతలాష్టమిగా చెప్పబడేటువంటి నేటి రోజున ఎవరైనప్పటికీ కూడా అమ్మవారిని ఇప్పుడు చెప్పబోతున్నటువంటి శ్లోకాన్ని చెప్పుకుంటూ చక్కగా ప్రార్థన చేసి ఖాళీ సమయం దొరికినప్పుడల్లా కూడా శీతలా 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 అంటూ రోజంతా కూడా ప్రార్థన చేస్తూ ఉండాలట. శీతలేత్వం జగన్మాత, శీతలేత్వం జగత్పిత, శీతలేత్వం జగద్దాత్రి శీతలాయి నమో నమః. వందేహం శీతలాం దేవీం రాసభస్తాం దిగంబరాం మార్జినీ కలుషోపేతాం విస్ఫోటక వినాశినీం అనబడేటువంటి శ్లోకాలతోటి అమ్మవారిని నమస్కారం చేసుకోవాలి అన్నారు. ఒకవేళ ఈ శ్లోకాదులు ఏవి కూడా మనకి రాకుండా ఉన్నట్లయితే కనుక శీతలాష్టకం వంటివి మనకి లభిస్తాయి. వాటితో అమ్మవారిని ప్రార్థన చేయొచ్చు. అవి కూడా ఏమి రావు. శ్రీ శీతలాయి నమః అని కానీ శీతలాయి నమః అంటూ కానీ ఈ రోజంతా కూడా జపం చేయవచ్చు. ఎవరైతే నదీ గర్భంలోకి వెళ్ళి ఆ నది నీళ్ళల్లో నాభిలోతుగా కానీ కంటగతంగా కానీ నిలబడి శీతలాదేవిని ఈ రోజున ఆరాధన చేస్తారో వారందరికీ శీతలానుగ్రహం కలుగుతుందని, సంవత్సర పర్యంతం వరకు కూడా ఎటువంటి గండదోషాలు కానీ స్ఫోటక వ్యాధులు కానీ అంటువ్యాధులు కానీ రాకుండా అమ్మవారు కాపాడుతుందని చెప్పని దీనికి ఉన్నటువంటి ఫలితాన్ని తెలియజేశారు. మీరు ఇప్పటికి కూడా చూడండి, తిరుమల క్షేత్రానికి వెళ్ళినట్లయితే కాలినడకన కనుక మీరు వెళ్తున్నట్లయితే మోకాళ్ల పర్వతం దగ్గరికి వెళ్ళేసరికి ఆ మోకాళ్ల పర్వతం నుంచి పైకి ఎక్కడానికి ముందుగా ఒక చిన్న 4 రోడ్ల కూడలు లాంటిది వస్తుంది. అక్కడ ఒక యంత్రం ఉంటుంది, రాతితో ఉంటుంది, ఒక పెద్ద యంత్రం ఉంటుంది. ఆ రాతితో ఉండేటువంటి పెద్ద యంత్రం ఏది అంటే శీతలా యంత్రమే. ఆ శీతలా యంత్రం ప్రతి గ్రామంలోనూ ఉంటుంది. ఆ గ్రామంలో శీతలా యంత్రం ఉన్నట్లయితే కనుక అక్కడ అంటువ్యాధుల భయము ఉండదు అని చెప్పని. అందుకని ఈ రోజు కూడా తిరుమల క్షేత్రంలో ఆ శీతలా యంత్రం ఉండబట్టే అంటువ్యాధులు ప్రబలకుండా ఉంటున్నాయంటానికి ఇది ఒక తార్కాణంగా చెప్పుకోవాలి. అందుకని శీతలారాధన చాలా మహోత్కృష్టమైనటువంటిది. ఈ తల్లి సాక్షాత్తు జగన్మాత అయినటువంటి కాత్యాయనీదేవి యొక్క అంశ. అందుకని కాత్యాయని స్వరూపంగా జగన్మాత యొక్క అంశగా చెప్తూ ఉంటారు. ఒకసారిట కాత్యాయనీదేవి అనే పేరు ఎలా వచ్చింది? కతుడు అనబడేటువంటి మహర్షి ఉన్నాడు. ఆ కతుడు అనేటువంటి మహర్షి చేసినటువంటి తపస్సుకు మెచ్చుకొని ఆయన ఇంట ఈ తల్లి కన్యామణిగా వర్ధిల్లుతున్నటువంటి కారణం చేత తండ్రి పేరు మీద ఈవిడ కూడా కాత్యాయని అని సంబోధన చేస్తూ అక్కడే వర్ధిల్లుతూ వచ్చింది. అలా కాత్యాయన ఆశ్రమంలో ఈ తల్లి ఉంటూ ఉండగా ఒకానొక సందర్భంలో అనేకమైనటువంటి రాక్షసులు ఈ ఆశ్రమాన్ని చుట్టుముట్టినప్పుడు ఆ రాక్షసులందరినీ తనదైనటువంటి దుర్గా స్వరూపంతో ఆ తల్లి సంహరించి మళ్ళీ బాలికగా మారి కాత్యాయన మహర్షికి ఆనందాన్ని కలిగిస్తూ ఉన్నది. ఆ సమయంలో కొంతమంది రాక్షసులు తప్పించుకొని పారిపోయినటువంటి వారందరూ కూడా కాలకేయుడు అనబడేటువంటి తమ రాక్షస చక్రవర్తి దగ్గరికి వెళ్ళి జరిగిన వృత్తాంతం అంతా కూడా చెప్పుకున్నారట. వెంటనే కాలకేయుడు జ్వరాసురుడు అనబడేటువంటి ఒక రాక్షసుణ్ణి పిలిచి, నీవు వెళ్ళి ఆ కాత్యాయనిని, వాళ్ళ దగ్గర ఉండేటువంటి స్నేహితులు ఎవరైతే ఉన్నారో వారిని, ఆ ప్రాంతంలో ఉండేటువంటి వారందరినీ కూడా కష్టపెట్టి నష్టపెట్టి వారందరినీ కూడా హతమార్చు అని చెప్పిన ఆజ్ఞ చేయగా ఈ జ్వరాసురుడు విజృంభించి ఈ ప్రాంతానికి వచ్చి అందరినీ కూడా బాధించడం మొదలుపెట్టాడట. అంటే జ్వరం వచ్చింది వాళ్ళందరికీ. ఎటువంటి జ్వరం? ప్రాణాంతకమైనటువంటి విషజ్వరం వచ్చింది. అది కూడా స్ఫోటకంతో కూడుకున్నటువంటి జ్వరం వచ్చింది. ఆ స్ఫోటకంతో కూడుకున్నటువంటి జ్వరము చేత అది అంటువ్యాధి అయినటువంటి కారణం చేత అంతా కూడా ప్రబలి అందరూ కూడా ముచ్చు కోరల్లోకి వెళ్ళబోతున్నటువంటి సమయంలో ఈ కాత్యాయనీదేవి సంకల్పం చేయగానే వెంటనే వటుక భైరవుడు అక్కడ సృజింపబడ్డాడు. వటుక భైరవుడు అంటే భైరవులు అనేకమైనటువంటి వాళ్ళు ఉన్నారు. మనకు అందులో కాలభైరవ పదం చాలా స్పష్టంగా తెలుసు, కానీ వటుక భైరవ పదం మనకు తెలియదు. పిల్లల్లో ఎప్పుడు కూడా 5 సంవత్సరాల వయసు వరకు ఉండేటువంటి మగపిల్లలకి వటుక భైరవ స్వరూపం ఉంటుంది అని చెప్పని మంత్రశాస్త్రం చెప్తూ ఉంటుంది. ఎలా అయితే 9 సంవత్సరాల వయసు లోపల ఉండేటువంటి బాలికలని కుమారీ పూజా సమయంలో దుర్గా స్వరూపంగా మనం ఆరాధన చేస్తామో, అలానే దేవీ ఆరాధనలో భాగంగా భైరవ పూజ చేయవలసి వచ్చినప్పుడు 5 సంవత్సరాల వయసు ఉండేటువంటి పసిపిల్లల్ని వటుక భైరవుడిగా మనం భావన చేస్తూ ఉంటాం. ఈ వటుక భైరవులు అనేటువంటి వారందరూ కూడా ఆపదల నుంచి లోకాన్ని రక్షించేటువంటి వారు, తమను ఆశ్రయించినటువంటి ధార్మికులైనటువంటి వారందరూ కూడా రక్షిస్తూ అధర్మాత్ములైనటువంటి వారందరినీ కూడా శిక్షిస్తూ ఉండేటువంటి వారు. అప్పుడు ఆ వటుక భైరవుడి యొక్క రూపంలో అమ్మవారి యొక్క నుంచి కూడా ఆవిర్భవించినటువంటి ఆ భైరవస్వామి జ్వరాసుని సంహారం చేసి అక్కడున్నటువంటి కాత్యాయని దేవిని, ఆవిడ యొక్క స్నేహితురాళ్ళని, ఆ ఆశ్రమంలో ఉండేటువంటి వారిని, ఆ చుట్టుపక్కల ప్రాంతాల్లో ఉండేటువంటి వారందరినీ కూడా రక్షించాడట. అప్పుడు ఆ జ్వరాసుని సంహారం చేసినప్పుడు వటక భైరవుడికి ఆ తల్లి వరప్రదానం చేసింది. నన్ను కానీ నిన్ను కానీ ఎవరైతే పూజిస్తారో వారికి ఎటువంటి పరిస్థితుల్లో కూడా జ్వరబాధలు కానీ స్ఫోటక బాధలు కానీ ఉండవు అని చెప్పాను. అందుకని శీతలారాధన చేసేటువంటి వారికి వ్యాధి భయం లేదు. అటువంటి శీతలాదేవిని ఆరాధన చేసి ఈ రోజున మనం అందరం కూడా తరించదుముగాక అని ప్రార్థన చేస్తూ ఈ రోజున్నటువంటి పరిహారాన్ని ఒక్క మారు గమనిద్దాం. మనం గత కొద్ది రోజుల నుంచి కూడా కుజుడు అనుకూలంగా జాతకరీత్యా లేనప్పుడు పాటించవలసినటువంటి పరిహారాల గురించి తెలుసుకుంటూ వస్తున్నాం. ఆ క్రమంలో ఈ రోజున వృశ్చిక రాశి వారు పాటించవలసినటువంటి పరిహారాన్ని గురించి తెలుసుకుందాం. అదేంటి, వృశ్చిక రాశికి కుజుడి యొక్క దోషం ఉంటుందా అంటే జ్యోతిష్శాస్త్రం ఉండదనే చెప్తోంది. మేష, వృశ్చిక, ధనుర్, మీనములకు, కటక, సింహరాశులకు కుజదోషము వర్తించదు అని చాలా స్పష్టంగా ఉన్నది. అయితే ఇక్కడ కుజదోషమనే కాదు, కుజుడి జాతకరీత్యా అనుకూలంగా లేనటువంటి స్థానాల్లో ఉన్నట్లయితే కూడా ఈ పరిహారాలు చేసుకోవడం వల్ల మేలు కలుగుతుంది. ముఖ్యంగా వృశ్చిక రాశికి వచ్చేసరికి కుజుడు సాక్షాత్తు ఆధిపత్యాన్ని వహించేటువంటి వాడు. అంతేకాక స్వయంగా షష్ఠాధిపతిగా కూడా ప్రకాశిస్తూ ఉంటాడు. అందుకని ఎటువంటి పరిస్థితుల్లో కూడా కుజుడు జాతకరీత్యా అనుకూలంగా లేకపోయినట్లయితే వృశ్చిక రాశికి కూడా ఇబ్బందులు కలుగుతాయి. అంతేగాని ఇది కుజదోషము అనటానికి మాత్రం కుదురు. కుజుడు ఉన్నటువంటి స్థానం అనుకూలంగా లేనటువంటి కారణం చేత వారు పొందేటువంటి అవస్థలుగా మాత్రమే వాటిని చెప్పాలి. వాస్తవానికి జ్యోతిష్శాస్త్రం ఎక్కడా కూడా భయపెట్టేటువంటిది కాదు. ఎక్కడెక్కడైతే దోషాలు ఉన్నాయో తెలుసుకొని వాటి నుంచి రక్షణ పొందడానికి గాను ఒక మంచి స్థితిని ఏర్పాటు చేసుకోవడానికి ఇవన్నీ కూడా సూచింపబడుతూ ఉండేటువంటి అంశములు మాత్రమే. అందుకని జ్యోతిష్యం ద్వారా ఒకవేళ వృశ్చిక రాశి వారి కనుక కుజుడు అనుకూలంగా లేడు అన్న విషయం తెలిసినట్లయితే ఇప్పుడు చెప్పుకోబోతున్నటువంటి 4 Pariharalu కూడా పాటించుకుంటూ రావడం వలన వారు మంచి ఫలితాలని సొంతం చేసుకోవచ్చు. ఎన్నాళ్ళు ఈ పరిహారాలు చేయాలి అంటే ఎన్నాళ్ళు కుజుడు జాతకరీత్యా అనుకూలంగా లేడో అన్నాళ్ళు ఇవి చేసుకుంటూ ఉండటం వల్ల వారికి మేలు కలుగుతుంది. ఇందులో మొట్టమొదటిది ఏమిటి అంటే చాలా తేలికైనటువంటి పని మీరు చేయవలసిందల్లా ఎర్రటి రుమాలును ఎప్పుడు కూడా దగ్గర పెట్టుకోండి. మీరు వాడేటువంటి రుమాలు ఎరుపు రంగుదై ఉండాలి. రెడ్ కలర్ కర్చీఫ్ ఏదైతే ఉంటుందో దాన్ని ఎప్పుడు కూడా మీ దగ్గర పెట్టుకోండి. అలానే ప్రతిరోజు కూడా హనుమాన్ చాలీసా పారాయణ చేయండి. సాధారణమైనటువంటి కుజుడు యొక్క స్థితి బాగాలేదు, రోజుకు ఒకసారి సరిపోతుంది. ఒకవేళ జాతకరీత్యా కుజుడు ఎక్కువగా బాలేడు, అప్పుడు రోజుకు 11 సార్లకి తక్కువ కాకుండా చక్కగా పారాయణ చేసుకుంటూ ముందుకు వెళ్ళండి. తద్వారా మేలు కలుగుతుంది. అలానే ఉదయం పూట మీరు నిద్రలేచి పళ్ళు తోముకొని స్నానం చేసిన తర్వాత లేదా పళ్ళు తోముకున్న తర్వాత రోజు కూడా కాస్త తేనెను స్వీకరిస్తూ ఉండండి. తేనె మీరు ఒక చెంచానా, ఎంతో కొంత అర చెంచానా, మరి ఎక్కువ కూడా తీసుకోకూడదు తేనె, మళ్ళీ ఆరోగ్యానికి ఇబ్బంది. అనగా ఎంత తీసుకోగలుగుతారో అంతవరకు తేనెను స్వీకరిస్తూ ఉండండి. కొద్దిగా ఉరికిన అంత అరచేతిలో వేసుకొని లేదా ఇలా నాకేస్తూ ఉండండి, అంతే. ఇలా ప్రతిరోజు ఉదయం పూట తేనెను స్వీకరిస్తూ ఉండండి. మేనల్లుడిని చక్కగా గారాబంగా ప్రేమగా చూసుకుంటూ ఉండండి. లేదా అల్లుడి వరస అయ్యేటువంటి వారు, అంటే మీకు పెద్దవారు వయసులో మీకు అమ్మాయి ఉంది, మీరు అమ్మాయికి పెళ్లి చేశారు, మీ ఇంటికి అల్లుడు వచ్చాడు కదా, ఇప్పుడు అమ్మాయి భర్త అనమాట, అతన్ని జాగ్రత్తగా గౌరవంగా చూసుకుంటూ ఉండండి. ఇలా అల్లుడిని మేనల్లుని జాగ్రత్తగా చూసుకోవడం వల్ల కూడా మీకు చాలా మంచి జరుగుతుంది. అతుకులు లేనటువంటి ఒక వెండి ఉంగరాన్ని ధరించండి. ఇది నాలుగవది. అతుకులు లేనటువంటి ఒక వెండి ఉంగరం, అతుకు ఎక్కడా వేయకుండా ఒక చుట్టలాగా ఉండేటువంటి ఒక వెండి ఉంగరం ఏదైతే ఉంటుందో దాన్ని ధరించండి. సింగిల్ చుట్టే ఉండాలి, మళ్ళీ అనేకమైన చుట్టలు దానికి ఉండకూడదు. అతుకులు లేకుండా తయారు చేసినటువంటి ఒక ఉంగరం, వెండి ఉంగరం చక్కగా వేలికి ధరించండి. ఈ పరిహారాలు చేసుకున్నట్లయితే కుజుడి యొక్క అనుకూలతను వృశ్చిక రాశి వారు పొందగలుగుతారు. మొట్టమొదటిదేమో ఎర్రటి రుమాలు దగ్గర పెట్టుకోవడం, రెండవదేమో ప్రతిరోజు హనుమాన్ చాలీసా పారాయణ చేయటం, మూడవదేమో మేనల్లుని జాగ్రత్తగా చూసుకోవడం లేదా అల్లుని జాగ్రత్తగా చూసుకోవడం, నాలుగవదేమో ఉదయం పూట నిద్రలేవగానే తేనెని స్వీకరించడం, చక్కగా అరచేతిలో వేసుకోవడం, చక్కగా హాయిగా నాకేయడం. అదే ప్రకారంగా ఐదవదేమో అతుకులు లేనటువంటి వెండి ఉంగరాన్ని ధరించడం. మళ్ళీ ఏ వేలికి అనేటువంటి సందేహం ఏం పెట్టుకోవద్దు. అతుకులు లేనటువంటి వెండి ఉంగరాన్ని చక్కగా వేలికి ధరించడం. ఇలా చేసినట్లయితే కనుక మీకు ఏవైతే కుజుడి నుంచి వచ్చేటువంటి ఒడిదుడుకులు ఉన్నాయో వాటన్నిటి నుంచి కూడా రక్షణ ఏర్పడుతుంది. మరి ధనస్సు రాశి వారు ఏం చేయాలి అనేది రేపటి భాగంలో తెలుసుకుందాం. ఎల్లప్పుడూ దేశాన్ని ప్రేమిద్దాం, దైవాన్ని స్మరిద్దాం. స్వస్తి.